Welcome to G9 News Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. వివరాల్లోకి వెళ్తే, ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు 75వ జయంతి సందర్భంగా పోలవరం మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేక్ని కట్ చేసి నినాదాలు తెలిపారు. పాల్గొన్న వారిలో మండల అధ్యక్షులు ఎంపీపీ సుంకర వెంకటారెడ్డి, మండల convener Bukka Murali, vice president Korasika Srinivas, society president Bandreddy Apparao, యువ నాయకుడు శ్యామ్, సిద్దన వెంకటరత్నం, గొంతు శివయ్య, పులపర్తి ధర్మరాజు, కొణతాల దాదులు, cooption member Sheikh Chanu, Subbana Mohan, MPTC Kase Dhanalakshmi, Sheikh Fatima Munisha Begum, Dasari Rani, town president Gonthu Venu, Eernala John Ganesh, Donta Varma మరి ఇతర నాయకులు పాల్గొని రాజశేఖర రెడ్డికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా పోలవరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ బుగ్గా మురళీకృష్ణ ఆధ్వర్యంలో పోలవరం పంచాయతీ ఆవరణలో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు.
వైఎస్ఆర్ జోహార్, జోహార్ వైఎస్ఆర్ జోహార్, జోహార్ వైఎస్ఆర్ జోహార్.
రండి.
మీరు కూడా పక్కన ఉండాలండి.
Happy birthday.
మీరు కూడా కొద్దిగా వెనక్కి ఉండాలి. చేతులు కలుపుతలేదు.
కొట్టు పడతలేదు. క్లాప్స్.
కేక్ తినేస్తున్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్.
చూడండి.
Happy birthday.
ఈవేళ మన పోలవరం మండలంలో ఆయన పూలమాలలేసి కేక్ కట్ చేసి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నెరవేర్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇది ఎంతో ఘనంగా జరగాల్సింది ఇలా జరగటం దురదృష్టం. ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో అనేది మనందరికీ తెలిసిందే. కానీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ఎవరు కూడా అధైర్యంగా ఉండొద్దు. ఎవరికి జడక్కర్లేదు, ఎవరికి జడిసి మూల దాక్కోవాల్సినంత అవసరం లేదు. ధైర్యంగా తిరగండి, ధైర్యంగా రండి. ధైర్యంగా మీకు ఏదైనా సమస్య వస్తే నా దగ్గరికి రండి, లేకపోతే మండల కన్వీనర్ గారు ఉన్నారు ఆయన దగ్గరికి వెళ్ళండి. ఎవరికి ఎవరు వీలుగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా మన కార్యక్రమాలు ఎప్పుడు పూర్వం ఎలాగుందో ఇప్పుడు అలాగే. అప్పుడేమో మిడిసిపడిపోయి మనం గంతులేయలేదు, ఇప్పుడు కూడా గంతులు వేయకండి. ఒకవేళ ఎవడో ఏదో చేస్తాడని జడిసే పనే లేదు. అసలు మన బ్లడ్లో ఉండకూడదు ఆ యొక్క విషయాన్ని. ధైర్యంగా ఎవరి జోలికి మీరు వెళ్ళకండి, ఎవరైనా వస్తే మీ జోలికి ఊరుకోకండి, మీ వెనకాల మేమున్నాం. అంతేగాని తాగేసి తందనాలాడి ఆడి తిట్టి ఈడి తిట్టి ఇలాంటి పనులు ఏమైనా చేస్తే మాత్రం మర్యాద ఉండదు. అలాగే సేమ్ టైం అన్యాయంగా ఎవడైనా మీదకి వస్తే మాత్రం ఊరుకునే పనే లేదు. అంచేత మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. రేపు మాపు మళ్ళా మన పార్టీ మనకి ఏమైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 164 కాదు 175 డెఫినెట్గా నెక్స్ట్ వచ్చేది మందే. ఈ 4 సంవత్సరాలు కష్టపడండి, ఎవరి మట్టుకాళ్ళు ఎవరి జోలికి వెళ్ళకండి, ఒకరితో అనిపించుకోకండి, మీరు ఎవరిని అనకండి.